శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం 31వ రోజు. నిన్నటి రోజున హిమవంతుడు మేనక గారికి పార్వతీదేవి జన్మిస్తారు. పార్వతీదేవి బాల్యం నుండి దేవి ఆరాధనా భక్తి తత్పరురాలైంది. తన మందిరంలోని దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని ప్రతినిత్యం నియమ నిష్ఠలతో ఆ జగన్మాతని ఆరాధించింది. ఆమె భక్తికి తల్లిదండ్రులు ఎంతో సంతసించారు. ఆమెకి అంతఃపుర మందిరంలోనే సకల విద్యలు బోధించడానికి గురువులను నియమించారు. పార్వతి ఏకసంతాగ్రాహి. గురుదేవులు బోధించే ఏ విద్యా రహస్యాన్నైనా ఒక్కసారి విన్నంతనే వంట పట్టించుకొని గురువులకే మరలా వాటిని బోధిస్తూ, తానే వారిని ప్రశ్నిస్తూ, తానే జవాబులిస్తూ ఆ గురువులకే జ్ఞానబోధ చేస్తూ ఉండేది. అవిద్య అనగానేమి? విద్యను ఆవరించుకుని ఉన్న మాయయే అవిద్య. ఆత్మజ్ఞానము చేత ఆ తొలగించుకుంటే విద్యా జ్ఞానము ప్రకాశించును. మాయ అనగానేమి? జీవిలో ఉన్న జ్యోతి స్వరూప పరబ్రహ్మమును అంటిపెట్టుకుని ఉన్న నీడయే మాయ. ఆ చీకటి తెరను ఛేదించిన మిగిలినది పరబ్రహ్మం. పరబ్రహ్మము అనగా ప్రతి జీవి యందు ఆత్మజ్యోతి స్వరూపముగా వసించుచున్న శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తే ఈ విశ్వమంతటా తానే అయి విరాజిల్లుతూ ఉన్నది. ఆ పరబ్రహ్మమునందలి అణు పరమాణు రూపములే ఈ చతుర్దశ భువనములు, అందున్న సకల చరాచర జీవకోటులు. ఆ పరబ్రహ్మ సంకల్ప ఫలితమే ఈ సృష్టి. ఇలా పార్వతీదేవి తనకి విద్య నేర్పవచ్చిన గురువులకే జ్ఞానబోధ చేసి జ్ఞానేశ్వరి అన్న పేరు తెచ్చుకున్నది. పార్వతి యుక్త వయస్కురాలైంది. ఆమె బాల్యం నుండి కైలాసనాథుణ్ణి ఆరాధించసాగింది. అది గాంచిన నారదుడు ఒకసారి మీ కుమార్తెను ఆ కైలాసనాథుడే స్వయంగా వచ్చి చేపట్టగలడని హిమవంతునికి తెలిపాడు. వారెంతగానే సంతోషించి ఆ శుభ సమయం కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. ఒకరోజు పరమేశ్వరుడు కైలాస శిఖరాన తన యొక్క పరివారంతో నివసిస్తూ తపం ఆచరిస్తున్నాడు అని హిమవంతుడు తన భార్య తెలుసుకుంటారు. తెలుసుకొని తన కూతురు అయినటువంటి పార్వతిని తీసుకొని కైలాసానికి వెళ్తారు. వెళ్ళి స్వామికి నమస్కరించి, ప్రభు, మా పర్వతసీమనందు నివసించుటయే మా అదృష్టం. తమరు మా రాజమందిరానికి వచ్చి నివసించమని ప్రార్థిస్తున్నాను. తమ తపస్సుకు అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ అక్కడ నేనే సమకూరుస్తాను అని చెప్పి హిమవంతుని అడుగుతారు. అప్పుడు శివుడు ఏమంటాడా అని చెప్పి పార్వతీదేవి స్వామివారిని క్రీగంట చూస్తూ ఉండిపోతారు. పరమేశ్వరుడు మాత్రం ఆమె వైపు కన్నెత్తి కూడా చూడరు. పర్వతరాజా, మాకిచ్చట మంచిగానే ఉంది. అదీగాక ప్రశాంత ప్రదేశమందు తపస్సు చేసే ఆసక్తితో మేము ఇక్కడికి వచ్చాము. కావున మమ్మల్ని ఇబ్బంది పెట్టుకు అని చెప్పాడు. పార్వతి మనస్సు నిరాశతో చివుక్కుమంది.
హిమవంతుడు ఊరుకోకుండా, తమ చిత్తం వచ్చినట్లు కానీయండి ప్రభు, కానీ నాదొక విన్నపం. తమకి నిత్యం సపరిచర్యలు చేయడానికి నా కుమార్తె పార్వతిని అనుమతించండి. నా ఈ కోర్కెను మన్నించండి, దయచేసి ఒప్పుకోండి అని ప్రార్థించాడు. శివుడు సరేనన్నాడు. పార్వతీదేవి సంతోషంతో పొంగిపోయింది. ఆమె ప్రతి నిత్యం శివుడు తపస్సు చేసే శిలాపీఠాన్ని శుభ్రం చేసి అభిషేకించి ముగ్గులు దిద్ది పూలతో అలంకరించేది. అటుపైన శివుడు ఆ ఆసనమున తపస్సు ఆరంభించగానే అక్కడే ఉండేదనమాట. ఏ క్షణం ఏ అవసరం అవుతుందో స్వామి ఎప్పుడు పిలుస్తారని చెప్పేసి అక్కడే కూర్చుని స్వామిని చూస్తూ ఉండేదన్నమాట. పంచాక్షరి మంత్ర జపం చేసుకుంటూ స్వామిని చూస్తూ ఉండేది. కానీ శివుడు ఒక్కసారైనా ఒక్క క్షణమైనా కూడా అమ్మవారిని చూడలేదు కాదు కదా, పిలువను కూడా పిలవలేదు. ఇలా చాలా కాలం జరిగిపోయింది. ఇదిలా ఉండగా పార్వతీ పరమేశ్వరుల సమాగమం కోసం నిరీక్షిస్తున్నటువంటి దేవతలందరూ కూడా ఇక ఈ వ్యవహారం తీరేటట్టు లేదు, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదు, ఏం లేదని చెప్పేసి వీరందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. స్వామి ఏం చేద్దాం మరి అని చెప్పి. అప్పుడు బ్రహ్మదేవుడు మన్మధుడిని ప్రత్యక్షమేమని పిలిచి మన్మధుడిని తన యొక్క బాణాలు స్వామివారి మీద వేయమని కోరుకుంటాడు. అప్పుడు మన్మధుడు అంటాడు, బ్రహ్మదేవుడు ఆల్రెడీ ఒకసారి మన్మధుడికి శాపం ఇస్తారనమాట, శివుని యొక్క కంటి చూపుతో నువ్వు భస్మమవుతావు అని చెప్పి. ఇప్పుడు మన్మధుడు వెళ్ళడానికి భయపడతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటారు, మరి చేసేది ఏం లేదు, తప్పదు, నువ్వు వెళ్ళాలి, లోకహితార్థం నువ్వు సాహసం చేయాల్సిందే అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పేసి మన్మధుడు వెళ్తారనమాట. వారిద్దరూ ఎప్పుడు మాట్లాడుకుంటారా అని చెప్పి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆల్రెడీ మన్మధుడు అక్కడ ఉండేసరికల్లా అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా వసంత ఋతువు వచ్చినట్టుగా చక్కటి పూల సువాసనలు, పూలన్నీ కూడా విచ్చుకొని చాలా సుగంధాలు గొలుపుతూ ఉందన్నమాట. ఆ సమయాన పార్వతీదేవి నిత్య సేవ నిమిత్తం పరమేశ్వరుని సన్నిధికి చేరింది. అప్పుడే ఆకాశం నుండి జారిన దేవతా పుష్పమును దోసిట పట్టి దాని సహజ సౌందర్య సువాసనలకు ముగ్ధురాలై ఈ పుష్పము ధరించగలవాడు పరమేశ్వరుడు ఒక్కడే అని అతని పాద పద్మముల చింత ఆ పుష్పాన్ని భక్తితో ఉంచింది. ఆ పుష్ప సౌరభమునకు పరమేశ్వరుడు కనులు తెరచి పార్వతిని గమనించి సంతసించి, నీ భక్తి సేవలకు సంతసించాను, నీవు కోరినవాడే నీకు పతి కాగలడు అంటూ ఆశీర్వదించారు స్వామివారు. అదే తగిన తరుణం అనుకున్నాడు మన్మధుడు. అనుకున్నదే తడవుగా తన యొక్క ఆ బాణ గుచ్చం ఉంటుంది కదా, దానిలో నుండి ఒక 5 బాణాలు తీసి శివుడి మీదకు వదిలేస్తారు. శివుని యొక్క వక్షస్థలాన్ని ఆ బాణాలు తాకి నిర్వీర్యమైపోతాయి. అప్పటికీ తెలుసు ఈ శివుని మీద ఎలాంటి బాణాలు ప్రయోగించినా అది అవ్వదు, నిర్వీర్యం అని చెప్పి.
శివుడికి ఈ బాణాల సంగతి అర్థమయ్యి ఎవరు ఇలా చేసిందని చెప్పేసి చాలా ఆగ్రహంతో ఇలా తిరిగి చూసేసరికల్లా ఆల్రెడీ తన యొక్క మూడవ కంటి నేత్రం తెరుచుకుని ఆ కోపంతో చూసుకల్లా మన్మధుడు భస్మమైపోయి ఉండిపోతాడనమాట. ఇక అక్కడే ఉన్నటువంటి రతీదేవి, మన్మధుడు భార్య అయినటువంటి రతీదేవి చూసి, అరే నా భర్తకి ఇలా జరిగింది స్వామి క్షమించండి, నా భర్తని యథాపూర్వకంగా చేయండి అని చెప్పేసి చాలా దీనంగా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మవారు కూడా పక్కనే ఉంటారు కదా, స్వామి ఎలా అయినా తన భర్తని ఇవ్వండి అని చెప్పేసి కోరుకుంటుంది. ఇక దేవాతి దేవతలు అందరూ కూడా, ఋషులు అందరూ అక్కడికి వచ్చి మన్మధుడిని బ్రతికించమని అందరూ కోరుకుంటారు. సరే అని చెప్పేసి శివుడు మీ అందరి కోరిక మేరకు ఇతన్ని బతికిస్తున్నాను అని చెప్పి, కాకపోతే ఎలా బతికిస్తారు, ఒక్క రతీదేవికి మాత్రమే మానవ రూపంలో కనిపిస్తూ ఉంటారు, కానీ మిగతా వాళ్ళు ఎవరికి కనిపించరు, అదృశ్య రూపంగా ఉంటారనమాట. మరి ఎప్పుడు మన్మధుడు కనిపిస్తాడంటే ద్వాపర యుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడే అవతరిస్తాడు. అప్పుడు కృష్ణుడు రుక్మిణులకు కుమారుడే పుట్టి ప్రద్యుమ్నుడు అనే పేరు వహించి శంబరాసురుణ్ణి సంహరించినప్పుడు మరలా తన నిజరూపాన్ని పొందగలడు అని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అనంతరం స్త్రీలు సంచరించే చోట తన తపస్సు సాగదని సాకుపెట్టి అక్కడి నుండి రజతాచలమునకు వెళ్ళిపోయాడు. ఇంకా అమ్మవారు చాలా బాధపడిపోతుంది. కోరినవాడే భర్త కాగలడని అభయమిచ్చిన శంకరుడు స్త్రీ సంచారమే భరించలేనంటూ వెండికొండకు వెళ్ళిపోయేసరికి పార్వతీదేవి చాలా బాధపడిపోతుంది. ఏ విధంగానైనా పరమేశ్వరుని మెప్పించి ఒప్పించి పతిగా పొందాలని పట్టుదలతో పట్టు వస్త్రాలను స్వర్ణాభరణాలను అన్నింటినీ కూడా విసర్జించేసి నారచీరలు కట్టుకొని పరమేశ్వర అనుగ్రహం కోసం తపస్సు చేయడం ప్రారంభించింది. తల్లిదండ్రులు ఎంత వేడుకున్నా కూడా ఆమె చలించలేదు. పార్వతీదేవి తపస్సు కఠోరమై పరమేశ్వరుని దివ్య దృష్టి గాంచింది. ఆమె పట్టుదలకు మెచ్చి అతడు కొంత మెత్తబడ్డాడు శివుడు. ఆ సమయంలో ఇంద్రాది దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని వెంట పెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్తారు. తారకాసురుడు రాక్షస కృత్యాలన్నీ ఏకరువు పెడతారనమాట. ఇంకా మేము భరించలేకపోతున్నాం స్వామి, ఆయన ఏమన్నా చేయండి అని చెప్పేసి కోరుకుంటారు. శంకరుడు సరే మొత్తం మీకు తెలిసిందే కదా, దేవతలందరూ అంటారనమాట, స్వామి మొత్తం మీకు తెలుసు, మీ వీర్యం వల్ల పుట్టిన బాలకుని చేతనే మృత్యువు రావాలని చెప్పి ఆ తారకాసురుడు వరాలు పొందాడు. కావున లోకం కోసమైనా సరే మీరు పెళ్లి చేసుకోవాల్సిందే, జగన్మాతను వివాహం ఆడండి, పుత్రుణ్ణి కనండి అని చెప్పేసి దేవతలు విష్ణువు అందరూ కూడా కోరుకుంటారనమాట. లోకహితం కోరి స్వామి సరే అని చెప్పి చెప్తారు. అనంతరం శివుడు మనస్సులో స్మరించగానే సప్త ఋషులు అరుంధతి అక్కడ ప్రత్యక్షమవుతారు. ఈ సప్తర్షులు అరుంధతి వాళ్ళు ప్రత్యక్షమైన తర్వాత మా వివాహం నిశ్చయించడానికి మీరే తగినవారు, కావున మీరు ఈ సంబంధం కలుపుకోవడానికి రాయబారం చేయండి అని చెప్పేసి కోరుతారన్నమాట స్వామివారిని, అరుంధతి వారిని.
ఈలోపు స్వామివారు అమ్మవారి మనసులో ఎంత ప్రేమ ఉంది అని చెప్పి తన మీద ఎటువంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవడానికి ఒక పరీక్ష పెడదామని చెప్పేసి స్వామివారు ఒక ముసలి రూపంలో, వృద్ధుని రూపంలో మారి పార్వతీదేవి తపస్సు చేస్తున్న చోటుకి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి ఈ వృద్ధుని రూపంలో ఉన్నటువంటి శివుడు అమ్మవారితో ఈ విధంగా అంటున్నారు, ఏంటి ఆ శ్మశాన కాపరిన నువ్వు వరించేది? ఒంటి నిండా చితాభస్మం పూసుకొని విష సర్పాలను ఆభరణాలుగా అలంకరించుకొని కపాలమాల మెడలో ధరించి బికారిగా తిరిగే ఆ బైరాగిని, నివసించడానికి తనకంటూ పూరి కొంపైనా లేని ఆ దరిద్రుణ్ణి పెళ్లాడి నువ్వేం సుఖపడతావు? శంకరుడు నీకు తగినవాడు ఎలా అవుతాడు? మరోసారి ఆలోచించుకో, శంకరుడు నీకు తగినవాడు ఎలా అవుతాడు అని చెప్పేసి కొంచెం గట్టిగా అంటాడనమాట వృద్ధుడు. స్వామి ఆగ్రహ ఆవేశాలతో గద్దించింది పార్వతి. శంకరుణ్ణి నిందించిన ఆ కపట వృద్ధుని మీద కోపిస్తూ జీవుల మీద కారుణ్యం చేత కాలిన వారి చితా భస్మాన్ని దేహానికి పూసుకునే దేవుడు నా ప్రభువు. సర్వజీవుల యందు సమదృష్టిని నిదర్శనంగా సర్పాలకు ఆభరణాలుగా, కపాలాలను పుష్పహారాలుగా ధరించిన స్వయంభూ విభుడు నా శివుడు. ఆ కుబేరునికేగాక అర్థించిన వారందరికీ సిరి సంపదలు ప్రసాదించే మహా ఐశ్వర్య సంపన్నుడు నా సర్వేశ్వరుడు. అయినా నేను ఆశిస్తున్నది ఆ పరమేశ్వరుని పాదసేవ కానీ సిరి సంపదలు, అశాశ్వతాలైన భోగ భాగ్యాలు కాదు. మీరు వయోవృద్ధులను క్షమిస్తున్నాను. నా దేవుణ్ణి ఇంకొక మాట తూలనాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు. నా ఆగ్రహానికి గురికాకముందే అంటూ ఆవేశపడుతూ ఉండగా ఆ వృద్ధుడు నవ్వి అనుగ్రహించడానికే వచ్చాను బాలా అంటూ నిజరూపం ధరించాడు శివుడు. పార్వతీదేవి సిగ్గుపడుతూ, నన్ను పరీక్షించడానికి వచ్చారా ప్రభు అంది. పరీక్షలో నువ్వు నెగ్గుతావని నాకు ముందే తెలుసు. వివాహ ముహూర్తం నిశ్చయించమని సప్త ఋషులను నీ తండ్రి వద్దకు పంపించానులే. ఆనాడు నీకు వరమిచ్చాను కదా, కోరినవాడే నీ భర్త దొరుకుతాడు అని. తదాస్తు అని పార్వతిని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు శివుడు. అక్కడ రాజమందిరంలో హిమవంతుని కలిసిన సప్త ఋషులు పార్వతీ పరమేశ్వరుల వివాహం లోకశుభంకరం అవుతుందని, వారి దాంపత్యం ముల్లోకాలకు ఆదర్శప్రాయం అవుతుందని పలికి సంబంధం నిశ్చయించి హిమవంతుని ప్రార్థన మేరకు వివాహ ముహూర్తాన్ని కూడా నిర్ణయించారు. మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు తొలిసారిగా శివలింగోద్భవం జరిగింది. దానిని మహాశివరాత్రిగా లోకులు భావించారు. ఆ పుణ్యతిథి నాడే పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిపించుటకు శుభముహూర్తముగా నిర్ణయించబడింది. ఆ వివాహమునకు దేవ మానవ యక్ష కిన్నెర కింపురుషాదులందరూ ఆహ్వానించబడ్డారు. ఆ వార్త తారకాసురునికి తెలిసింది. అయినా అతడు ఏమాత్రం లక్ష్య పెట్టక, శివుడు పెళ్లాడినంత మాత్రాన ఒరిగేదేమిటి? అతడికి కుమారుడు జన్మించాలి, వాడు పెరిగి పెద్దవాడు కావాలి, వ్యవహారం అంత దూరం వచ్చినప్పుడు ఆలోచిస్తానులే అన్నాడు నిర్లక్ష్యంగా.
పార్వతీ వివాహమునకు పిలిచిన వారందరూ వచ్చారు. ఆ పరమేశ్వరుడు తన పరివారంతో మహావైభవంగా ఊరేగింపుగా తరలివచ్చాడు. హిమవంతుడు వారిని ఆహ్వానించి వివాహ వేదిక వద్దకు తీసుకువెళ్ళాడు. బ్రహ్మ పౌరోహిత్యం వహించి కన్యాదాన సంకల్పం చదవగా మేనకా హిమవంతులు పరమేశ్వరుని పాదాలు కడిగి సశాస్త్రంగా పార్వతీదేవిని కన్యాదానం చేశారు. ముల్లోకములలోని దేవతలు, మహర్షులు, ప్రజాపతులు, మనువులు, యక్ష, కిన్నెర, నాగ గంధర్వాదులందరూ ఎందరెందరో మహోత్సవ ఉత్సాహంతో తరలిరాగా అప్సరస అంగనలో ఆకాశము నుండి పుష్పవర్షము కురిపించగా దేవతలు దేవదుందుబులు మ్రోగించగా పార్వతీ పరమేశ్వర కళ్యాణము నభూతో నభవిష్యతి అన్నట్లు మహావైభవంగా జరిగింది. నమః పార్వతీపతియే హరహర మహాదేవ శంభో శంకర అంటూ యావన్ మంది ఆ ఆది దంపతులను కీర్తించారు. మరి ఆ ఆది దంపతుల యొక్క దాంపత్య జీవితం ఏ విధంగా ఉన్నది అనేది రేపటి రోజున తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చాలా పురాణాలు, కథలు అన్నీ చదివానండి. మీకు నచ్చితే అవన్నీ వినాలనుకుంటే యూట్యూబ్లో ఉంటాయి శ్రీ గురుదేవ దత్త ఆడియోస్. నచ్చితే షేర్ చేయండి. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో కామెంట్లో డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను, దాని ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇప్పటి వరకు నేను శ్రీ గురు చరిత్ర, సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, ఒక 100 మందికి ఆ అవధూతల చరిత్రలన్నీ కూడా చదివానండి. వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, తిరుమల వెంకటాచల మహత్యం, కార్తీక పురాణం, శివమహాపురాణం, భగవాన్ వెంకయ్య స్వామి, రమణ మహర్షి చరిత్ర, షిరిడి సాయినాథ భాగవతం, భద్రాచల క్షేత్ర మహత్యం, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పాటలు, కథలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, దత్త పురాణం, వైశాఖ పురాణం, రామాయణం, భాగవతం, దేవి కథలు, అయ్యప్ప స్వామి చరిత్ర, కాశీఖండం, ఇప్పుడు దేవి భాగవతం, సుందరకాండ, హయగ్రీవ అవతారం, రాఘవేంద్ర స్వామి చరిత్ర, ఇలా ఇంకా చాలా చదివానండి. ఇవన్నీ కూడా మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో ఉంటాయి, అందరూ వినగలరు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో చూడగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఇదంతా కూడా నా తరపు నుండి ఒక చిన్న సేవ అండి పెద్దవారందరికీ కూడా. మీరు వినాలి అని అనుకుని నేను ఆడియోస్ చేస్తున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, వారు కూడా ఇంకొకరికి కూడా ఉపయోగపడుతుంది కదా. Thank you. స్వస్తి. మీ జీవని.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios, Gurudeva
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి, నేనెవడను, ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ శిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం. ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది.